తిమోతికి పౌలు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనాన్ని ఒకసారి చూద్దాం. సకల యుగములలోనూ రాజు. మామూలుగా రాజులకి ఒక స్వభావం ఉంటది, అంటే రాజులకు ఒక పరిమితి ఉంటది. ఏంటది? సుల్తానుల పరిపాలన అని అనేటప్పుడు బ్రాకెట్లో పలానా సంవత్సరం నుంచి పలానా సంవత్సరం వరకు. బ్రిటిష్ రాజుల పరిపాలన అనేది చూసినప్పుడు 18వ సంవత్సరం నుంచి 1947 వరకు. అలాగూ కాలపరిమితి ఉంటది కదా. కానీ కాలపరిమితి లేని రాజు ఒక ఆయన ఉన్నాడు. ఎవరు? నీ దేవుడు, నా దేవుడు. ఏమని అంటున్నాడు అంటే సకల యుగములలోనూ రాజు. ఆ తర్వాత అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయుడు అయిన దేవుడు. అంటే దేవుణ్ణి చూచాను అని సాక్ష్యం ఇచ్చే ప్రతి వారు కూడా మిగతా విషయాలు ఒప్పుకుంటారు. ఏది? ఆయన సకల యుగాల్లో రాజై ఉన్నాడు, ఆయన అద్వితీయుడై ఉన్నాడు, ఆయన అక్షయుడై ఉన్నాడు, ఆయన అదృశ్యుడై ఉన్నాడు. అలాంటోడిని నేను చూచానండి. అలాంటోడిని నువ్వు చూస్తే ఆయన ఏమవ్వడు? అదృశ్యుడు అవడు. అదృశ్యుడు అనే మాటకే అర్థం ఏంటంటే ఏ మానవుడు చూడనేరని వాడు అని. తర్వాత తిమోతి పత్రికలో 6వ అధ్యాయం 16వ వచనం, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు. ఎలా ఉన్నాడు అంటే సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తున్నాడు, అమరత్వం కలిగి ఉన్నాడు. ఏమై ఉన్నాడు అంటే మనుష్యులలో ఎవడునూ ఆయన చూడలేదు, ఎవడునూ ఇక మీదట చూడనేరడు.